హాయ్ అండి, welcome back to our channel అండి. అండ్ ఈ రోజు వచ్చేసి అయితే కోటా sarees చాలా చాలా బాగున్నాయండి స్పెషల్గా. అండ్ ప్లస్ దీంట్లో మెయిన్లీ వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్తో వస్తుంది, ప్లస్ ప్రింటెడ్ పెయింటింగ్ వర్క్తో వస్తుంది. ఫుల్ ఆల్ ఓవర్ మనకి థ్రెడ్ వీవింగే వస్తుంది saree మొత్తం. కోటా అంటేనే స్పెషలిస్ట్గా మనకి ఇలా థ్రెడ్ వీవింగ్లో వస్తుంది. చాలా బాగుంటుందండి saree అయితే. సో ఇవి మినిమం మనకి 3000 5000 రేంజ్ sarees అన్నమాట. బట్ మనకి ఇప్పుడు జస్ట్ ఓన్లీ 2500లోనే వస్తున్నాయి sarees. చాలా చాలా బాగున్నాయండి. కోటా sarees అంటేనే ట్రెండీగా ఉంటాయి అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో కూడా ఉన్నాయి. జస్ట్ ఇప్పుడు నేనైతే ఒక ప్యాటర్న్లో చూపిస్తున్నాను. ఆ saree అందులో నేను ఒక saree వేర్ చేశాను. అందులో జస్ట్ ఫ్లవర్స్ డిజైన్స్ ఒకటి, కలర్స్ చేంజ్ అవుతుంటాయి మనకంతే, ఓకేనా. ఇది ఆల్ ఓవర్గా saree ఇలా వస్తుంది. saree ఓవరాల్గా ఇలా థ్రెడ్ వీవింగ్తో ఫ్లవర్స్ బంచెస్తో వస్తుంది, లీవ్స్ అండ్ ఫ్లవర్స్ బంచెస్తో. ఇది మనకి ఇట్లా ముడికుట్టు వర్క్ అనేసి ఉంటుంది. సో అలానే ఉంటుంది saree మొత్తం థ్రెడ్ వీవింగ్లో. ఇది వచ్చేసి బార్డర్ లైటిష్గా బార్డర్ ఎక్స్పోజ్ అవుతుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇది పళ్ళు. saree ఓవరాల్గా మనకి చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇది బ్లౌజ్. బ్లౌజ్కి కూడా మనకి వర్క్ డిజైన్తో వస్తుంది. saree కూడా ఫుల్ ఫ్లవర్స్ బంచెస్తో థ్రెడ్ వర్క్ తోనే వస్తుందండి. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వీవింగ్స్ కూడా మనకి ఉంటాయి. సో నేను ఒక్క మోడల్లో ఒక్క డిజైన్లో చూపిస్తున్నాను. ఇది బ్లౌజ్. బ్లౌజ్కి కూడా మనకి థ్రెడ్ వర్క్తో ఫ్లవర్స్తో వచ్చింది మనకి. ఇదంతా బ్యాక్ పార్ట్ అనమాట, back neck part. So neck కి కూడా అలా వేర్ చేయొచ్చు. అండ్ మనకి బాటమ్లో ఇక్కడ వచ్చేసి ఇలా హ్యాండ్స్కి కూడా మనకి స్మాల్ ఫ్లవర్ బంచ్తో వస్తుంది టూ హ్యాండ్స్కి. ఇందులో కలర్స్ కూడా ఉంటాయండి. స్మాల్ ఓన్లీ గ్రీన్, బ్లూ అలా డిఫరెంట్. సో లైట్గా మనకి డిఫరెంట్ కలర్ వీవింగ్ తెలుస్తుంది అంతే. ఇదేమో బ్లూ వీవింగ్లో, యాష్ వీవింగ్లో ఉంటుంది.
ఇది వచ్చేసి గ్రీన్ కలర్ వీవింగ్ లో వస్తుంది. ఇవన్నీ sarees వచ్చేసి జస్ట్ ఓన్లీ 2500 మాత్రమే అండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వెంటనే పిక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి డార్కిష్, ఇది లైటిష్ గ్రీన్ లో వస్తుంది, ఇది డార్కిష్ గ్రీన్ లో వస్తుంది. ఇది మనకి blue and grey colour combination లో వచ్చింది. చూసారు కదండి, ఇవి sarees, Kota sarees, fancy Kota sarees, just only 2500 మాత్రమే. సో ఇందులో మీకు ఏవైనా నచ్చినట్లయితే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇవే కాదండి, చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి మన స్టోర్లో. సో మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad ECIL Nagarjuna colony, road number 2, Sunseed hospital opposite లైన్లోనే ఉంటుంది. ఫర్దర్గా డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి. కలెక్షన్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. అండ్ లైవ్ ఛానల్స్ని కూడా డైలీ ఫాలో అవుతుండండి, లైవ్ ఛానల్స్ని కూడా ఉంటాయి.